దొంగతనాలు తగ్గాయి. డీజీపీ గారి ఆదేశాల మేరకి, ఐజీ గారితో పాటు ఇక్కడ ఇచ్చిన డైరెక్షన్స్ మేరకి మనం చాలా ఆ, విస్తృతంగా ఓల్డ్ అఫెండర్స్ అందరినీ కూడా మనం వెరిఫై చేయడము, ఎవరు మనకు కనిపించట్లేదు వారి మీద దృష్టి పెట్టడం లాంటి చర్యల వల్ల బేసిక్గా రాజమండ్రి టౌన్ చుట్టుపక్కల దొంగతనాలు బాగా తగ్గాయి. అయితే ఆ, ఇందులో వేమగిరి హరీష్ అనే ఒక notorious criminal, this fellow is very notorious. ఇతను గత కొంతకాలంగా మనకు కనిపించట్లేదు. అట్ the same time ఇటీవల కాలంలో ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదులో ఈయన ఈ కొంతమూరు లిమిట్స్లో ఈయన బాగా నొటోరియస్. కొంతమూరు ఏరియాకి సంబంధించిన ఇతను అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో కలిసి ఇంతకు ముందు కూడా సుమారు యాభై ఏడు క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యాడు. సో ఇతని కోసం కూడా మనకు తెలియదు, బట్ లేటెస్ట్గా.